హలో ఫ్రెండ్స్, నిన్న నాకు ఈ హెయిర్ ఆయిల్ వీడియోకి షార్ట్కి మంచి రివ్యూ అయితే వచ్చింది. సో లాంగ్ వీడియో చెయ్యమని నాకు సజెస్ట్ చేశారు. ముందుగా 750 ml coconut oil తీసుకుని గుప్పెడు rosemary లీవ్స్, 2 టేబుల్ స్పూన్లు మెంతులు తీసుకుని బాగా ఫైన్గా పౌడర్ చేసేసుకున్నాను. ఫైన్గా లేకున్నా కచ్చా పచ్చగా క్రష్ అయితే సరిపోతుంది. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఈ పొడిని అందులోకి వేసి బాగా స్టిర్ చేయాలి. rosemary వల్ల ఎన్ని యూజెస్ ఉందో మన అందరికీ తెలిసిందే. హెయిర్ ఫాల్ ఉండదు, హెయిర్ గ్రోత్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. నేను షార్ట్లో చెప్పినట్టు ఖచ్చితంగా నా హెయిర్ గ్రోత్ని నేను మీకు ఒక వీడియోలో చూపిస్తాను. మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఈ విధంగా స్టిర్ చేసుకుని బాగా కాగనివ్వాలి. ఆయిల్ కలర్ చేంజ్ అయ్యే వరకు కాంచుకోవాలి. ఇది గోరింటాకు గింజలు నా దగ్గర ఉండింది కాబట్టి నేను యాడ్ చేశాను. ఇది ఆప్షనల్ మాత్రమే. కలర్ అయితే ఈ విధంగా చేంజ్ అయినప్పుడు మనము పక్కకు పెట్టేసుకోవాలి. చల్లారిన తర్వాత ఏదైనా బాటిల్లోకి పెట్టుకొని మనం యూస్ చేసేసుకోవచ్చు. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you for watching.